जेपी नईन न्यूज की स्वागत రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని రాచకుండ రన్నర్స్ అధ్యక్షులు ప్రభాకర్ కోరారు బోడప్పల్ ఫిర్జాదిగూడ జంట మున్సిపల్ కార్పొరేషన్ లో ఓట్ ఫర్ రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు గ్రామాలలో ఓటు శాతం పెరుగుతుంది కానీ పట్టణ ప్రాంతాలలో ఓటు శాతం తగ్గిపోతుంది కాబట్టి రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుని దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి ఎన్నికలలో రోజును ఎన్నికల రోజును హాలిడేగా భావించకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఆర్గనైజర్ శంకర్ గౌడ్ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు

Rồi, uh, chán, relax. Relax. Đi oh. đi. Okay. One more TP đi. బెదరియా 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 ఓట్ ఓట్ బెదరియా ఓట్ ఓట్ బెదరియా ఓట్ ఓట్ బెదరియా ఓట్ ఓట్ బెదరియా హలో ఓటో అక్కు ఇన్వాయిస్ కోవాలనే ఉద్దేశంతో మన మండే రోజు ఉంది కదా జనరల్ ఎలక్షన్స్ ఉంది ఎలక్షన్ కమిషన్ ఎంతో కష్టపడి ఒక పండుగ వాతావరణం తీసుకురావచ్చి అందరినీ ఓటు వేయాలనే ఉద్దేశంతో ఎలక్షన్ నిర్వహిస్తుంది జనరల్ ఎలక్షన్స్ కాబట్టి ఏ పార్టీకి సంబంధించిన స్లోకన్స్ ఇవ్వద్దు ఏ పార్టీకి సంబంధం కాదు మనము అందరూ ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ రన్ ఫర్ ఓట్ అనేది నిర్వహిస్తున్నాము కాబట్టి మనం ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ బ్యాక్ గేట్ ఇట్లకెళ్ళి వెళ్ళి బ్యాక్ గేట్కి వెళ్ళి వెళ్తాం బయటకు వెళ్ళి మన ఫార్టీ ఫిట్స్ బుద్ధనారు పోయి ఉప్పలిప్ప ముందుకెళ్ళి పడి అట్లా స్టేట్ పడి ఇక్కడ మళ్ళీ ఇక్కడికే వస్తాము ఎవరు దయచేసి స్లో అయినా సరే రన్ చేయచ్చు వాక్ చేయొచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి ఎందుకంటే మనం అందరిలోనే అవేర్నెస్ కల్పించాలి ఓటు హక్కు అనేది ఎంత ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి ఇక మన ఊర్లో తీసుకుంటే అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఓట్లో పాల్గొంటున్నారు ఈ సిటీ వరకు వస్తే పర్సంటేజ్ తక్కువ ఉంటుంది ఎస్పెషల్లీ మన గవర్గం అనేది ఇది మల్తాజ్గిరి కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా ముఖ్యం అదే భారతదేశంలో పెద్దదైన మన ఈ లోక్సభ నియోజకవర్గాన్ని మన ఓటింగ్ శాతం కూడా పెంచాలనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ మన ఈస్ట్ హైదరాబాద్లో ఎక్కువ భాగం కాబట్టి మన ఈస్ట్ హైదరాబాద్లో ఉండడం మనకు ఒక అదొక కారణము ఇంత పెద్ద లోక్సభ నియోజకవర్గం కాబట్టి మన ఓటింగ్ శాతం అందరినీ ఇలా చేయడం వల్ల అందరిలో అవేర్నెస్ వస్తుంది అందుకే ఈ ఓటకు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినాము కాబట్టి ఇది ఎలాంటి రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు అంత ఎన్జిఓస్ అంతా ఎంప్లాయీస్ ఉన్నాము కాబట్టి అందరినీ మనం మనతో పాటు మనతో పాటు ఉన్న వాళ్ళను కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా మనం చేస్తున్నాం కాబట్టి ఎవరు వేరే పార్టీ దేశంలో ఆలోచించవద్దు పోయేటప్పుడు ఎలాంటి పార్టీ శ్లోకాలు ఇవ్వద్దు దయచేసి కరెక్ట్ ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది సార్ ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ అల్పాహారం ఉంటుంది అందరూ అల్పాహారం చేసిపోవాలి కొన్ని నుంచి ఆయనకు ఎలాంటి రూపీ కూడా సింగిల్ ఎల్పి కూడా ఆశించకుండా ఫ్రీగా ఆయన డ్యూటీ ఆయన నిధులు నిర్వహి నిర్వహించుకుంటూ మనకు మా వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా వాకింగ్ ఇంటికి రాగానే ఏందంటే మనం ఏదో వాక్ చేస్తాము దాంట్లో కూడా ఏందనంటే మనం ఫిట్నెస్ పెంచుకోవాలి ఫిట్నెస్ అంటే దానికి ఒక టెక్నికల్గా వెళ్ళాలి మనం ఏదో రోజు వాకింగ్ చేస్తాం ఇంటికి పోతాము ఇంటికి పోగానే అది సరిపోదు మనకి మనకేందనంటే మనం ప్రాపర్గా చేయకుంటే మనకు కాళ్ళనొప్పి రావడము ఇప్పుడు ఇవన్నీ వస్తుంటుంది సో ఒక ప్రాపర్ టెక్నికల్గా ఆయన చేపిస్తున్నారు ఆయన సారథ్యంలో చాలామంది ఇక్కడ ఆప్మార్తాను మార్తాను చేసిన వాళ్ళు చాలా ఉన్నారు దానికన్నా ముందు ఏంటంటే మన నా సార్ ఆయన రిటైర్మెంట్ తర్వాత స్టార్ట్ చేసి ఎక్కడ ఇండియాలో ఎక్కడ మన ఈవెంట్స్ జరిగిన పార్టిసిపెంట్ పార్టిసిపేట్ చేస్తారు భారతను ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ఈజీ కొట్టేస్తారండి నా సార్ గారు అని ఉంటారు వెంకట్రావు సార్ ఆయన కూడా రిటైర్మెంట్ ఆయన కూడా చేస్తారు మోహన్ రెడ్డి సార్ ఉన్నారు అక్కడ ఉన్నారు మోహన్ రెడ్డి సార్ ఆయన కూడా మా మారతం చేశారు దగ్గర దగ్గర ఎన్నో అండి కనీసానికి ఒక ముప్పై నలభై యాభై ఈవెంట్స్ దాకా పార్టిసిపేట్ చేసేది వీళ్ళు వీళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఏజ్ కూడా ఒక్కొక్కరి డెబ్బై ఎనభై సంవత్సరాల ఏజ్ వాళ్ళు ఇప్పటికీ మారతని చేస్తారు మన యువకులు చాలా మంది ఉన్నారు యువకులు ఎందుకు చేయకూడదు చేయ ఎందుకు చేయకూడదు అమార్థను ఎందుకు చేయకూడదు సో కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వాకింగ్ రన్నింగ్ అలవాటు చేసుకోవాలి హెల్దీగా ఉండాలి అందరిని మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా హెల్దీగా ఉంచాలి సో మనం ఇప్పుడు హెల్దీగా ఉండాలంటే ఏ రోజు తిన్నది ఆ రోజు చెమట రూపంగా ఉప్పు తింటున్నాము విపరీతంగా మనం ఈ మధ్య అంటే మనకు అలవాటు చేసుకున్నాము బయటికి బయటకు వెళ్ళిపోవాలి అది వెళ్ళిపోతేనే మనము ఏ రోజుకి ఆ రోజు ఆరోగ్యంగా ఉంటాము కాబట్ అది ఏంటంటే మన చుట్టుపక్కల మనకి ఈ ఏరియాలో మనకి పార్క్ దొరకటము మనకు అదృష్టము ప్రతి ఒక్కరు రోజు వాకింగ్ చేయటము అలవాటు చేసుకోవాలి వాకింగ్లో భాగంగా ఏందంటే మనకు ప్రభాకర్ సార్ ఇక్కడ ఈ ఏరియాలో దొరకటము అందరికీ అవేర్నెస్ కల్పించడము